2-3 రోజుల నుంచి jagan mohan reddy విషయంలో అమరావతి మీద నిర్ణయం కానీ ఏదో మారినట్టు, అమరావతి రాజధానిగా ఫిక్స్ అయినట్లు సోషల్ మీడియాలో వింటా ఉన్నామండి. ఇంతకీ jagan mohan reddy కి అమరావతి రాజధాని మూడు ముక్కల ఆట ఇంకా ఆడుతూ ఉన్నాడా, లేకపోతే అమరావతికి జై కొట్టాడా అనే విషయం మీద మనం ఇప్పుడు అప్డేట్ తెలుసుకుందాం. విషయం ఏంటంటే, నిన్న పెట్టినటువంటి jagan mohan reddy మీడియా సమావేశంలో 500 ఎకరాలు చాలు అంటూ చెప్పుకొచ్చాడు. 500 ఎకరాల్లో చంద్రబాబు నాయుడు గారు ఎన్ని అంతస్తులైనా కట్టుకోనియండి, ఎల్లవా రాజధాని అదే ఎక్కువ అంటూ మాట్లాడుతున్నారు. కానీ తెలుగు ప్రజలైతే దానికి కౌంటర్గా, ఏమయ్యా మహానుభావ, నువ్వైతే యలహంక ప్యాలెసు, ఈ తాడేపల్లి ప్యాలెసు, ఈ యొక్క పులివెందుల ప్యాలెస్కే 1000 ఎకరాల దాకా కావాల్సి వస్తుంది, అమరావతి విషయానికి వచ్చేటప్పటికి 500 ఎకరాలు చాలంటావా, బుద్ధుందా లేదా నీకు అని మాట్లాడుతున్నారండి. సరే, ఈ విషయాలు ఎలా ఉన్నప్పటికీ ఆయన మాట్లాడిన మాటలకి దాని యొక్క సమీక్ష విషయంలో మనం కొన్ని కూలంకుషంగా చర్చించుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రజల విషయంలో అయితే అమరావతి రాజధాని విషయంలో వైసీపీ స్టాండ్ మారిందా లేదా, ఇంకా అలాగే గందరగోళంలో ఉందా అనేది అయితే ఏం అర్థం రావడం లేదండి. మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి మన కర్మగాలి ముఖ్యమంత్రి అయినటువంటి jagan mohan reddy గారు రాజధాని విషయంలో మొన్న మాట్లాడిన దాన్ని బట్టి చూస్తే అమరావతి రాజధాని 500 ఎకరాలు చాలు అన్నట్టా, లేదు మూడు ముక్కలాట ఆడతాను అన్నట్టా అనేది కూడా అర్థం కాలేదు. మొన్న మీడియా సమావేశంలో 500 ఎకరాలు చాలు అమరావతికి అన్నదాని మీద రాష్ట్ర ప్రజల్లో తీవ్రమైనటువంటి ఆగ్రహాలు వ్యక్తమయ్యాయి. విశాఖపట్నం ఋషికొండలో 52 ఎకరాలని గుండు కొట్టించినటువంటి మహానుభావుడు, బెంగుళూరు యలహంకలో ప్యాలెస్ 75 ఎకరాలు ఉందట ఈ మహానుభావుడికి. మరెందుకో కర్మగాలి తాడేపల్లిలో 5 ఎకరాల్లోనే ప్యాలెస్ కట్టుకున్నాడట. ఇక కోల్కతా, చెన్నై, బాంబేలో ఇతనుకున్న ప్యాలెసులు ఎకరాలు మినిమం దాదాపు 200 ఎకరాలుగా ఉందని చెప్తా ఉన్నారు. ఇతను వ్యక్తిగతంగా ఒక్కడికే 200 ఎకరాల ప్యాలెసులు ఉంటే 6 కోట్ల ఆంధ్రులకి 500 ఎకరాల రాజధాని చాలంటున్నాడండి. చూసారా ఆంధ్రప్రదేశ్ ఎంత మూర్ఖులో, అట్లాంటి మూర్ఖులు కాబట్టి ఇట్లాంటి మూర్ఖుని ముఖ్యమంత్రిగా చేసుకున్నామని చెప్పేసి ప్రజలు ఏ టీ కొట్ల కాడ బడ్డీ కొట్ల కాడగా ఇదే ఒక చర్చనీయాంశం అండి. ఇక చెప్పుకోవాల్సిన ఒక విషయం, హట్టయ్యే విషయం ఏంటంటే, రాజశేఖర రెడ్డి సమాధి కోసం ఇడుపులపాయలో నిర్మించిన ప్రదేశమే 1200 ఎకరాలట. సమాధికే 1200 ఎకరాలు అయితే రాజధానికి ఏందిరా బాబు 500 ఎకరాలంటూ నెత్తి నోరు కొట్టుకుంటున్నారు ప్రజలు. అది కూడా విజయవాడ గుంటూరు మధ్యలో రాజధాని నాగార్జున యూనివర్సిటీ దగ్గరలో ఉన్నటువంటి 500 ఎకరాలు ఎల్లవా అంటున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఎన్ని భవనాలు లేపుకున్నా 500 ఎకరాలు ఎక్కువ అంటున్నాడు. ముంపు ప్రాంతంలో అమరావతి కట్టడం ఎందుకు అని గగ్గోలు పెడతా ఉన్నాడు. సరే, ఈ అమరావతి విషయం అటు పక్కన పెడితే మన మహానుభావుడు చేసినటువంటి jagan mohan reddy ఏపీ లిక్కర్ స్కామ్లో ఈ మధ్యకాలంలో అనకాపల్లి ఎంపీ బీజేపీకి సంబంధించినటువంటి సీఎం రమేష్ అయితే కొన్ని సంచలన కామెంట్లు చేశాడు. అదేంటంటే, సిట్ అధికారులు కనుక నన్ను సంప్రదిస్తే jagan mohan reddy లిక్కర్ కేసులో చిత్ర విచిత్రమైనటువంటి సాక్ష్యాధారాలు, విస్తుపోయే నిజాలను నేను చెబుతాను అని చెప్పి చెప్పుకొచ్చారు. విషయం ఏంటంటే, సీఎం రమేష్కి ఈ కేసుకి సంబంధం లేదు, కానీ నన్ను సంప్రదిస్తే మటుకు ఆ కేసులో సాక్ష్యాధారాలన్నీ నేను ఫైల్ రూపంలో సిట్టుకి ఇస్తానని చెప్పి వ్యాఖ్యానాలు చేశారట. మరి సిట్ అధికారులు సీఎం రమేష్ని పిలుస్తారా, లేదా సీఎం రమేష్ సిట్ అధికారులకు సాక్ష్యాధారాలు ఇస్తారా, అది తర్వాత మాట. లిక్కర్ స్కాములు అయితే వేలాది కోట్ల రూపాయలు స్కామ్ చేసినటువంటి ఘనుడు మన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి jagan mohan reddy. ఆ క్యాష్ను బంగారం రూపంలోకి మార్చి టన్నులు టన్నుల బంగారం దుబాయ్ పంపించి, ఆ దుబాయ్ నుంచి సెల్ కంపెనీల ద్వారా మళ్ళీ ఏపీలోకి వైట్ మనీగా మార్చి వాటిని తీసుకెళ్లి బెంగళూరులో రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెట్టి, ఇవన్నీ నేను చెప్తున్న మాటలు కాదండి, సిట్టులో నివ్విరిపోయే నిజాలు, సిట్టు వాళ్ళు బహిర్గతించినటువంటి ఈ యొక్క నిజాలు. తాజాగా ఇంకొక కుంభకోణం కూడా వెలుగులోకి వచ్చిందట. అది ఎలాంటి కుంభకోణం అంటే, సైబర్ నేరగాళ్ళు ఎలాగైతే జనాల దగ్గర డబ్బులు కొల్లగొట్టి ఆ యొక్క ఖాతాన్ని మూల్స్ ఖాతాలేక మళ్లించి ఎవరెవరో మూలనున్న ముసలోళ్ళు కానీ లేబర్లు కానీ ఎవరి ఖాతా లేకంటే వాళ్ళ ఖాతా లేక డబ్బు మళ్లించి వాళ్ళకు 100కి రూపాయి అర్ధ రూపాయి కమిషన్ ఇచ్చి ఆ ఖాతాల్లోంచి లక్షల రూపాయలు డ్రా చేసుకుని సేమ్ టు సేమ్ ఇలా సైబర్ క్రైమ్ నేరగాళ్ళు చేసినట్టుగానే మన jagan mohan reddy గారు లిక్కర్ స్కామ్లో కూడా వేలాది కోట్ల రూపాయలు మూల్స్ ఖాతాల్లోకి మళ్లించి ఆ ఖాతాల నుంచి డబ్బు మొత్తం డ్రా చేసుకుని సెల్ కంపెనీల్లో పెట్టుబడి పెట్టడం జరిగింది. ఈ విధంగా వందలాది కోట్ల రూపాయలు అక్రమార్జనని దోచుకుని దొరికిపోయినటువంటి jagan mohan reddy, ఇంకొక రెడ్డి మిథున్ రెడ్డి రాబోయే గంటల్లోనో మరి రోజుల్లోనో అరెస్టు కాబోతా ఉన్నారని చెప్పేసి మనం సోషల్ మీడియా మాధ్యమాల్లో వింటా ఉన్నాం. అయితే ఇటీవల చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు విడివిడిగా నరేంద్ర మోడీ గారిని కానివ్వండి, హోంమంత్రి అమిత్ షా గారిని కానీ కలిసి రాష్ట్ర రాజకీయాల మీద సమీక్ష చేశారట. ఆ సమీక్షలో jagan mohan reddy అరెస్టు ఉండొచ్చు అని సూచాయిగా చెప్పినట్లు సమాచారం. jagan mohan reddy అరెస్టు విషయంలో బీజేపీ అయితే అరెస్టు చేసుకోండి అని చెప్పదు, కానీ ఒక సాక్ష్యాధారాలుంటే చట్టం తన పని తను చేసుకుపోతుంది అని చెప్పినట్లుగా సమాచారం ఉంది. ఏది ఏమైనా కేంద్రం ఎలాంటి జవాబు చెప్తుంది? జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసుకోండి అని అయితే కేంద్రం అయితే చెప్పదు. చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు వీళ్ళిద్దరిని ఎందుకు కలిశారా అన్న విషయం ఆలోచన చేస్తే jagan mohan reddy అరెస్టు చూచాయిగా ఉండబోతుంది అని తెలపడం కోసం వెళ్ళినట్టుగా సమాచారం. అయితే నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ మీరు ఆచితూచి వ్యవహరించండి, సరైన సాక్ష్యాధారాలు ఉంటేనే అరెస్టుకు సిద్ధం కాండి అని చెప్పినట్లు సమాచారం. అయితే జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేయాలంటే కూటమి ప్రభుత్వం ప్రధానమంత్రి యొక్క అనుమతి తీసుకోవాల్సిన అవసరం లేదు. కారణం ఏంటంటే గతంలో కరుణానిధిని జయలలిత అరెస్ట్ చేసినప్పుడు ప్రధానమంత్రిని అనుమతి తీసుకోలేదు. ఇటీవల కేజ్రీవాల్ అరెస్టు విషయంలో కూడా ప్రధానమంత్రి అనుమతి తీసుకోలేదు.
కాకపోతే కూటమి ప్రభుత్వంగా బీజేపీ కూడా ఉంది కాబట్టి చూచాయిగా వాళ్లతో కూడా కొన్ని రాజకీయ పరిణామాలు పంచుకోవడం మంచిదన్న ఉద్దేశంతో ఇద్దరు వెళ్ళి చర్చించినట్టు సమాచారం. కేసులు అనేటివి ఉంటే చట్టం ముందు అందరూ సమానులే, సామాన్య ప్రజలకి ఒకటే, మంత్రి అయినా ఒకటే, మాజీ మంత్రి అయినా ఒకటే. కాబట్టి చట్టం తన తన పని తను చేయబోతుందిలే అని నిర్ణయం తీసుకున్నారు. అయితే వైసీపీ సోషల్ మీడియాలో కేంద్రం అనుమతి తీసుకున్నారా, హోంమంత్రి అనుమతి తీసుకున్నారా, అనుమతి లేకపోతే ఎలా అరెస్ట్ చేస్తారు అంటూ ఒకటే ఊదలు కొడుతున్నారు పోస్టులు. కాకపోతే అరెస్టు తప్పకపోవచ్చు అని చూచాయిగా తెలపడం అయితే జరిగింది. ఏంటంటే కేంద్రం కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గోడ మీద పిల్లిలాగే వ్యవహరించింది. ఇప్పుడు కూడా అదే ధోరణిలో ఉంది. అందుచేతనే jagan mohan reddy అన్ని వేల కోట్ల స్కామ్ చేయగలిగాడు. ఈ విషయం తెలుగు ప్రజలందరికీ తెలిసిందే. కేంద్ర ప్రభుత్వం అయితే 2014, 2019 నుంచి 2024 దాకా jagan mohan reddy చేసే స్కాముల్ని, అక్రమాలని చూసి చూడనట్టుగా వదిలేయడం వల్లనే రాష్ట్రంలో ఇన్ని అక్రమాలు, ఇంత దుర్మార్గాలు జరిగాయనడం అనేది మన తెలుగు వాళ్ళందరికీ తెలిసిందే. ఒక లిక్కర్ స్కామ్ కాదు, ఇసుక స్కామ్ కాదు, పేదవారికి ఒక సెంటు అనే పథకం పేరుతో 7,000 కోట్ల రూపాయలు దోచేసుకున్నారండి వైసీపీ ప్రభుత్వంలో. ఆంధ్రప్రదేశ్లో మట్టి కోసం అయితే కొన్ని కొండలు కనపడకుండా చేశారనే దాంట్లో ఆశ్చర్యం లేదు. పర్యావరణ శాఖ హెచ్చరించినా కూడా లెక్క చేయకుండా మన పెద్దిరెడ్డి లాంటి ఏరియాలో, కడప జిల్లాలో, గోదావరి జిల్లాలో, ముఖ్యంగా మన గన్నవరం పసుపు విజయవాడ ఏరియాలో కొన్ని కొండలే కనపడలేదంటే ఆశ్చర్యం లేదు. ఈ విషయంలో కేంద్రంలో గ్రీన్ ట్రిబ్యునల్ హెచ్చరికలు కూడా లెక్క చేయకుండా చేశారటండి. ఇంత చేయగలిగారంటే ఆ కాలంలో బీజేపీ సపోర్ట్ లేకుండా చేయగలరా చెప్పండి? కానీ ఇప్పుడు ఆ మాట అప్రస్తుతం. ఆ తర్వాత కూడా కొనసాగుతూనే ఉందని చెప్పాలి. అందుచేతనే ఇటీవల వైసీపీలో ఉన్నటువంటి ముఖ్య సీనియర్ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే కామెంట్ చేశాడు, వచ్చే ఎలక్షన్లో మేము బీజేపీతో పొత్తు పెట్టుకుంటాం, బీజేపీ వాళ్ళు మమ్మల్ని అసహించుకున్నా సరే మేమే వాళ్ళ సంఖ్యకి పొత్తు పెట్టుకుంటాం, ఈసారి గెలిచేది మేమే, బీజేపీతో పొత్తు లేకపోతే గెలవలేం అని వైసీపీ పార్టీలో jagan mohan reddy వెనకాల ఉన్నటువంటి 5-10 మంది నేతలు మాట్లాడుకున్నట్టుగా ఆ మాట ఈయన నోట వచ్చినట్లుగా సమాచారం. దాన్ని ఉద్దేశంలో పెట్టుకొని కొంతమంది వైసీపీ నేతల్ని బీజేపీలోకి పంపించి బీజేపీని వైసీపీకి దగ్గర చేయడానికి ప్రయత్నాలు చేస్తా ఉన్నట్టుగా కూడా సమాచారం ఉంది. ఏపీ లిక్కర్ స్కామ్ విషయంలో రాబోయే కొద్ది రోజుల్లో ముఖ్యమైన ఇద్దరు అనుచరులు, జగన్మోహన్ రెడ్డికి అతి సన్నిహితులైన ఇద్దరు అరెస్టులు జరగబోయేటట్టు సమాచారం. ఇక అమరావతి రాజధాని విషయానికి వస్తే కనుక రాబోయే 10-15 రోజుల్లో పార్లమెంటు సమావేశంలో అమరావతిలో ఇంటికి కూడా పీకలేడు jagan mohan reddy మళ్ళీ ముఖ్యమంత్రి అయితే అనే అంశంపై ఒక నోటిఫికేషన్ విడుదల చేస్తారట. ఎందుకంటే ఇంకా రాబోయే రోజుల్లో ఎవడు సీఎం అయినప్పటికీ కూడా అమరావతి రాజధానిని కదల్చలేని విధంగా దాన్ని స్తంభన చేయాలనే ఉద్దేశంతో నోటిఫికేషన్ విడుదల చేస్తారట. ఇంకా చెప్పుకోవాల్సిన విషయాలు అంటే రాజధాని అమరావతిలో రాబోయే రోజుల్లో ఇంకా బిగ్ అప్డేట్స్ డెవలప్మెంట్ అప్డేట్స్ రాబోతూ ఉన్నాయి. 22 గ్రామాల్లో 44,000 ఎకరాల భూ సమీకరణ సిద్ధమయ్యే విషయంలో కానీ, ఆ గ్రామాల్లో రైతులు ఎలాంటి అభిప్రాయాలు వెల్లడించారనే విషయం కానీ, ప్రస్తుతానికి ఉన్నటువంటి సిఆర్డిఏ పరిధిలో లేఅవుట్లు అనుమతి విషయంలో కానీ కొన్ని అప్డేట్లు రాబోగానే మళ్ళీ మనం వీడియో చేద్దాం. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు నాకు తెలపాలనుకుంటే ఏదైనా కామెంట్ రూపంలో తెలపండి.